Pushpa 2. Pushpa 2 cinema విడుదలవ్వటం ఏమో కానీ షూటింగ్ మొదలైనప్పటి నుంచి భారీ అంచనాలు, అనేక వార్తలు, విడుదలకు ముందే రికార్డ్స్, ఇలా రోజుకొక సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ తెరకెక్కుతోంది pushpa 2. సినిమా కోసం అల్లు అర్జున్ అభిమానులు 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. అలాగే పుష్పకు మించి ఈ మూవీ ఉండాలనే ఉద్దేశంతో దర్శకుడు సుకుమార్ కూడా పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఈ సినిమాను సిద్ధం చేస్తున్నారు. తాజాగా ఈ మూవీకి సంబంధించిన సర్ప్రైజింగ్ అప్డేట్ ఒకటి బయటకు వచ్చింది. ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ ప్రతిష్టాత్మకంగా చేస్తున్న pan India movie Pushpa the rule. ఈ మూవీ ప్రస్తుతం షూటింగ్ దశలో ఉంది. సుకుమార్ దర్శకత్వంలో 300 కోట్ల బడ్జెట్తో pushpa the rule movie భారీ క్యాన్వాస్తో తెరకెక్కుతోంది. ఈ సినిమాని ఆగస్టు 15న ప్రపంచవ్యాప్తంగా 5 భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. పుష్పకు మించి ఈ మూవీ ఉండాలనే ఉద్దేశంతో సుకుమార్ పర్ఫెక్ట్ ప్లానింగ్తో ఈ సినిమాను సిద్ధం చేస్తున్నారు. యాక్షన్ సీక్వెన్స్ని పవర్ఫుల్గా డిజైన్ చేశారు. Pushpa the rule మూవీలో ప్రతి ఎలిమెంట్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే విధంగా ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తోంది. దేశవ్యాప్తంగా Pushpa the rule మూవీపై హైప్ క్రియేట్ అయింది. ముఖ్యంగా north Indian audience Pushpa the rule movie కోసం ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి ఇంకా అద్భుతమైన సాంగ్స్ సిద్ధం చేసి ఇచ్చారు. ఇక pushpa 2 teaser కోసం కూడా ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ అభిమానులు ఎక్సైట్మెంట్తో ఉన్నారు. మూవీ రిలీజ్కి ఇంకా సమయం ఉండటంతో కొత్త అప్డేట్ ఏదైనా ఇవ్వాలని అడుగుతున్నారు. తాజాగా సోషల్ మీడియాలో Bunny fans Pushpa the rule teaser ఎప్పుడని అడుగుతున్నారు. దీనికి movie executive producer Sharath update ఇచ్చారు. ఏప్రిల్ 8న బన్నీ పుట్టినరోజు సందర్భంగా pushpa 2 teaser release అవుతుందని కన్ఫర్మ్ చేశారు. దీంతో బన్నీ ఫ్యాన్స్ ఉత్సాహానికి హద్దుల్లేవు. సోషల్ మీడియాలో ఈ అప్డేట్ని విస్తృతంగా ట్రెండ్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి వచ్చిన ఫస్ట్ గ్లిమ్స్కి అద్రిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు టీజర్ రిలీజ్ అయితే సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ మరింత పెరిగే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇక మూవీ టీజర్ బట్టి బిజినెస్ కూడా మొదలయ్యే అవకాశం ఉంది. టీజర్కి పాజిటివ్ రెస్పాన్స్ వస్తే బయ్యర్లు నిర్మాతలు చెప్పిన ధరలు ఇవ్వటానికి ముందుకొస్తారు. అలాగే డిజిటల్ స్ట్రీమింగ్ కంపెనీలు కూడా హక్కుల కోసం పోటీ పడతాయి. అసలే బన్నీ ఈ సినిమాతో 1000 కోట్ల మార్కెట్ను టచ్ చేయాలని అనుకుంటున్నాడు. మైత్రి మూవీ మేకర్స్ ఖర్చుకు ఏమాత్రం వెనకాడకుండా సినిమాను సిద్ధం చేస్తున్నారు. మరి సుకుమార్ Pushpa 2తో అంచనాలను ఎంతవరకు అందుకుంటాడో చూడాల్సిందే.